ఇప్పుడు మా తమ్ముడు ఏంటంటే సమ్మోహన స్వరాల గ్రూప్లో ఉన్నటువంటి అడ్మిన్ కావలసిన మా తమ్ముడు కాను అని చెప్పినందువలన అలాగే ఉంచడం జరిగింది. ఇప్పుడు ఆయన ఒక పాటని పాడతారు, మా తమ్ముడు ఫణికుమార్.
ముందర నా మిసెస్ బ్రహ్మేశ్వరి ఏమో మంచి పాట ఇచ్చారు మా అక్కయ్య గారు కృష్ణకుమారి గారు. ఏంటంటే కాస్త యాక్టివ్గా ఉండే పాట. నాకేమో నాది డల్ అవ్వడానికి ఆవిడకి కొద్దిగా ఆడవాళ్ళ పక్షపాతం నాకు తెలుసు అది అది అందుకని నన్ను నన్ను డల్ చేయడానికి నాకేమో దేవుడి పాట ఇచ్చారు.
ఆవిడ యాక్టివ్గా ఉండడానికి ఇవ్వలేదు, ఆవిడే జాణ, అందుకని ఇచ్చా.
సరే, ఏదైనప్పటికీ ఆ దేవుణ్ణైనా తలుచుకోవాలి కదా, ముందర పక్క నుండి పాడింది కదా, ఆ దేవుణ్ణి తలుచుకుందుకైనా ఆ పాట పాడతాను. ముందుగా సమ్మోహన స్వరాలు ఈ దీనికి క్రియేట్ చేసిన కృష్ణకుమారి గారికి, దానికంటే ముందుగా ఆవిడకి వెన్నంటి సపోర్ట్గా ఉన్న మా బావగారు లాంటి రామారావు గారు, నిజంగా ఆయన సపోర్ట్ లేనిదే ఆవిడ అసలు ఏమీ చేయలేరు. కాబట్టి ఆయన ఆయన ఎన్ని వింటూ ఉంటారో అంటే ఇవన్నీ విని మళ్ళీ పెట్టి రాత్రి పగలు దీని మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటే మరి భరించేది ఆయనే కదా పాపం ఆయన. కాబట్టి ఆయన ఆయనకి ముందర కృతజ్ఞతలు. ఎందుకంటే నాలుగేళ్ల నుంచి ఆయన పాపం ఎంత అంటే కనిపించట్లే మనకి, కనిపించేది ఆవిడే కనిపిస్తున్నారు, కనిపించని శ్రమ ఆవిడది ఆయనది.
డైరెక్టర్ అండి ఆయన.
అందుకని
డైరెక్టర్ అండి.
అందుకని అలాగా సమ్మోహన స్వరాలు నిజంగా ఆ పేరు కూడా చక్కగా పెట్టారు. దాంట్లో ఈరోజు మోహన రాగం దాంట్లో నుంచి తీసుకున్నారు.
మీరు పాట పాడకపోతే ఎవరికి భయపడతారు? ఆవిడకా ఆయనకా? ఓ రోజు పాడకపోతే.
అక్కకే,
ఇప్పుడు కూడా అటేపు చూడకుండా ఆయన కేసు చూస్తూ ఇటే పన్నా. కాబట్టి
అక్కంటేనే భయం, ప్రేమతో కూడిన భయం అంటారు దాన్ని.
కాబట్టి ఆవిడ నిజంగా అందరం ఇందులో పాడుతున్న మొత్తం అందరూ ముప్పై మందో నలభై మందో ఉన్నారు.
ఓకే,
అందరూ కూడా చక్కగా పాడుతున్నారు, ఎక్సలెంట్గా పాడుతున్నారు. వీళ్ళందరూ అసలు ఇంతకుముందు ఎలా ఎలా పాడుకున్నారో తెలియదు. అందరినీ సమకూర్చి రత్నాల్లాగా అందరినీ డైమండ్స్ అన్నమాట. ఈ డైమండ్స్ని సమకూర్చి కనిపించని దారం కృష్ణకుమారి అక్కయ్య గారు. నిజంగాను ఆవిడ అది ఆ మాలలాగా మనకు కనిపిస్తుంది, మాలలో ఉన్న దారం కనిపించదు. అది నిజంగా ఆవిడ ఆవిడ గొప్పతనం అది. ఎందుకంటే ఇంతమందిని ఇచ్చేసుకుంటూ అటు ఆవిడ అడ్మిన్ పుష్పలత గారు పుష్పలత గారు ఆవిడ వీళ్ళు ఆవిడని కూడా కలుపుకుంటూ అడ్మిన్గా ఆవిడ ఆవిడ కూడా ఎంతో ఎంతో శ్రమతోటి ఆవిడ కూడా తీసుకుని, ఎందుకంటే ఎక్కడైనా ఎవరైనా పాడకపోయినా ఏది పాడకపోయినా ఇది చాలా కష్టం మనకు అనిపిస్తుంది, ఏదో మనం పాడేస్తాం పక్క వాళ్ళకి చెప్పేస్తాం అయిపోతుంది. కానీ ఎక్కడైనా ఎవరైనా చివరిలో ఎవరో పాడకపోతే మళ్ళీ లైన్ తప్పితే ఇగో లైన్ తప్పారు లేకపోతే నేను చెప్తాను అనుకుంటూ రావాలంటే చాలా కష్టం. ఇది ఇంత ఇంతకాలం ఇలా రన్ అవుతోందంటే దానికి వెనకాల వాళ్ళ కష్టం ఉంది కాబట్టి మనకు ఆ సిస్టమేటిక్గా రన్ అవుతోంది. అది తెలియకుండా అందరం కలిసాం. ఇందులో ఒకరికొకరు ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ముందరికెళ్ళే ఒక ప్రక్రియ ఇది. నిజంగా చెప్తే ఎవరు ఎలా పాడుతున్నారో తెలియదు. ఇప్పుడు నా గొంతు బాగుండకపోవచ్చు, ఈవిడ గొంతు బాగుంటుంది పోవచ్చు, అయినా సరే చాలా బాగుందని చెప్తారు. అబ్బా చాలా ఎంత బాగా పాడారో అని అంటారు. నిజంగా ఎంత పాడామో మన మనకు తెలుసు, మన పాటలు ఏమిటో మనకు తెలుసు. కానీ అందరికీ వినిపిస్తూ ఉంటాం. కానీ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ నిజంగా నేను ఎంత బాగా పాడానేమో అని అనుకుంటూ ముందరకెడుతున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ ఇలా అడ్మిన్ సరిగ్గా వీళ్ళు సరిగ్గా దాన్ని సమకూర్చిన విధానంలో అది నిజంగా అది ఎప్రిషియేట్ చేయాలి. నాలుగో సంవత్సరంలోకి అడుగు పెట్టామంటే చాలా నిజంగా నాలుగు సంవత్సరాలు పూర్తి చేసి ఐదో సంవత్సరంలోకి అడుగు పెట్టడం అంటే మాటలు కాదు, అది అది చాలా గ్రేట్ నిజంగా. అందరికీ నాకు ఈరోజు ఈ సమ్మోహన స్వరాల్లో నాకు మోహన్ రాగం మీద పాడమన్నారు డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. మోహన రాగం గురించి ఒకసారి ఆయన మ్యూజిక్ థెరపీ మీద ఆయన చాలా చేశారు. ఆయన ఆయన చేసే దాని మీద చేసి మోహన్ రాగం గురించి ప్రతిదానికి ఇప్పుడు అమృతవర్షిణి అంటే ఏదో వర్షం కురవడానికి అని చెప్పేసి ప్రతిదానికి ఒకటి ఉంటుంది. ఈ మోహన రాగానికి ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ, అంటే ప్రతి దాంట్లోనూ పాజిటివే, మంచిని చూడడం, ఆరోగ్యం బాగుండడం, దీనికి మోహన్ రాగానికి దానికి అలాంటి మోహన్ రాగాన్ని ఈ నాలుగేళ్ళు అయిన సందర్భంలో ఆవిడ ఎన్నుకొని అందరినీ పాడమనడం చాలా బాగుంది. అందరి ఆరోగ్యం బాగుండాలని, అందరూ ఆరోగ్యంగా ఐశ్వర్యంగా అందరూ ఉండాలని ఆవిడ కోరుతూ మాకు ఇచ్చిన ఈ టాస్క్లో నేను ఓ పాట నేను కూడా సమర్పించుకుంటున్నాను. నాకు ఇచ్చింది ఆవిడ ఘన ఘన సుందర అనే పాట. హరి ఓ హరి ఓ హరి ఓ ఆ ఆ ఘన ఘన సుందరా కరుణారస మందిరా, ఘన ఘన సుందరా కరుణారస మందిరా, ఇది పిలుపో మేలు కొలుపో, ఈ పిలుపో మేలు కొలుపో, అది మధుర మధుర మధురమౌ ఓంకారమో. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణా రసమందిరా, ప్రభాత మంగళ పూజావేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద.
మన సమ్మోహన స్వరాల గ్రూపులో ఉన్నటువంటి ఆది దంపతులు మా తమ్ముడు మరదలును ఫణికుమారు బ్రహ్మేశ్వరి. అందులోనే అర్థాలు ఉన్నాయి, మీరందరికీ తెలిసిన అర్థాలే, అవన్నీ కూడా నేను చెప్పక్కర్లేదు. వారిద్దరూ కూడా యుగళ గీతాలకి పెట్టింది పేరు వాళ్ళు. అంచేత వారిద్దరూ కూడా ఈరోజు పాట పాడడానికి మన సమ్ముఖానికి వచ్చి ఉన్నారు. మోహన రాగంలో స్టార్ట్ చేయండి అమ్మ.
సమ్మోహన స్వరాల సభ్యులందరికీ కూడా ఈ సమూహానికి చతుర్థ వార్షికోత్సవం సందర్భంగా శుభాభినందనలు. ఈ రోజున ఇలాగా ఒక పాటతో, మోహన రాగంలో పాటతో మీ ముందుకు వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ పాత పాటలు పాడతాము పాడదాము అని అనుకున్నాను. నేను కూడా నా గొంతు బాగుంటే ఒక భక్తి గీతం పాడదాం అనుకున్నాను, కానీ గొంతు అంత బాగుండలేదు. అందుకని కాస్త సరదాగా ఉండే పాట పాడతాను. ఈ పాట ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లోది మోహన రాగంలో ఉంది. జిక్కి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎస్పి శైలజ పాడింది. జిక్కి పాట మాత్రం నేను పాడతాను, ఎందుకంటే నా గొంతు ఇప్పుడు దానికే సూట్ అవుతుంది కాబట్టి. నెరజాణవులే వరవీణవులే కిలికించి తాళలో ఆహాహా, జాణవులే మృదుపాణివిలే మధు సంతకాలలో, కన్నులలో సరసపు వెన్నెలలే సన్నలలో గుసగుస తెమ్మెరలే, మోవిగని మొగ్గగని మోజు పడిన వేళలో జాణవులే నెవరవీణవులే కిలికించి తాళలో ఆహాహా, జానవులే మృదుపాణివిలే మధు సంతకాలలో మోమటు దాచి మురి పెంపెంచే లాహిరిలో అహహాహాహా ఓహోహోహోహో మూగవుగానే మురళిని ఊదే వైఖరిలో చెలి వంపులలో హంపి కళ ఊగే ఉయ్యాల చెలిపై ఎదలో తుంగాల పొంగే ఈ వేళ మర్యాదకు విరిపానుపు సవరించవేమిరా జానవులే వరవీణవులే కిలికించి తాళలో ఆహాహా. నాకు అరవై ఎనిమిదేళ్ళు కానీ సమ్మోహన స్వరాల్లో చేరాక సినిమా పాటలు పాడడం నేర్చుకున్నాను. ధన్యవాదాలు.
సమ్మోహన స్వరాల సభ్యులందరికీ నమస్కారం అండి. తమ్మెర శ్రీ కృష్ణకుమారి వదిన గారికి అనేక నమస్కారములు, పాదాభివందనములు. నిర్వాహకురాలైన పుష్పలతల గారికి నమస్కారములు. ఈ సమ్మోహన స్వరాలు దాంట్లో చేరటం ఎన్నో నెలలు పట్టలేదు నాకు, ఈ మధ్యనే చేరాను. మనం అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉన్నాము అందరూ. పరిచయం అయ్యాక మా వదిన గారు అని తెలిసింది, కృష్ణకుమారి వదిన గారు. వాళ్ళు ఎంత చక్కగానో నడిపిస్తున్నారు, చాలా బాగా నడిపిస్తున్నారు. చక్కగా టైం ప్రకారం పెడుతున్నారు, కౌంటింగ్ చేస్తున్నారు, ఏ ఎంతమంది పాడారు, ఎంతమంది చేశారు, విశ్లేషణ చెప్తున్నారు అని చెప్పి చక్కగా అమలు జరుపుతున్నారు. అవి సమ్మోహన స్వరాలలో పాడుతుంటే ఈ వీళ్ళందరూ మన కుటుంబ సభ్యులు అనిపిస్తుంది అందరికీ. మన కుటుంబ సభ్యులందరికీ నమస్కారములు. కృష్ణకుమారి వదిన గారికి, పుష్పలత వదిన గారికి అనేక నమస్కారములు. ఇలా జరుపుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలు కూడా చాలా సంతోషిస్తున్నారు. అమ్మ ఇలాగ పాడు, మాకు కూడా పెట్టు, నువ్వు పాడిందని చెప్పని. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ రకంగా నా నేను పాడలేను అనుకున్నాను, పాడగలరు మీరు పాడండి అన్నారు. ఈ రకంగా దేవుడి పాటలు నేను నాలో ఉన్న టాలెంట్ని యువతలకు తీసుకుని వచ్చాను, పాడుతున్నాను. వారికి అనేక నమస్కారములు. చాలా నేను అమెరికా వచ్చాను, అంత ఇక్కడ మా కోడలో డెలివరీ అని. వదిన గారికి అనేక నమస్కారం. నమస్తే అండి, ఉంటాను. సమ్మోహన స్వరాల సభ్యులందరికీ నమస్కారం అండి. నేను తొట్టగుంట విజయశ్రీని, యుఎస్ నుంచి పాడుతున్నాను. ఆత్మీయుల సినిమాలో మోహన రాగం పాట పాడుతున్నాను. అందరికీ నమస్కారం అండి.
మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. కలనైన కనని ఆనందం ఇలలోని విరిసి ఈనాడే. మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. సిగ్గుచాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది. సిగ్గుచాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది. పాల వెన్నెల స్నానాలు చేసి పూలు పూసింది. మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. కలనైన కనని ఆనందం ఇలలోని విరిసి ఈనాడే. మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. నమస్తే, thank you.